నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గణపతి దత్త ఉపాసకులు Muralidhara Sharma గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఒక్కొక్కసారి మనం ఒక పని అనుకుంటామండి, కానీ ఎంత చేసినా అవ్వదు గురువు గారు. అంటే చాలా మన ప్రయత్నం మానవ ప్రయత్నం అంటూ ఉంటుంది. అటువంటప్పుడు చాలా మంది ఏంట ఏమంటారంటే, నీకు ఏ అరిష్టం ఉందో, నువ్వు అనుకున్న పని కావట్లేదు, లేకపోతే ఏ అరిష్టం పట్టి పీడిస్తుందో అని అంటారు. అటు అలాంటిది సర్వ అరిష్టాలు తొలగి మనం అనుకున్న పనులు సక్సెస్ కావాలన్నా, లేదు మన ఇంట్లో ఆ అంటే ఇంట్లో సుఖంగా అందరూ ఉండాలన్నా ఎటువంటి పరిహారాలు పాటించాలండి?
తప్పకుండా అమ్మ. ఇప్పుడు ప్రతిదీ కూడా ఇది ఎవరికి నచ్చినా నచ్చకున్నా కూడా ప్రతిదీ గ్రహాల ఇంపాక్ట్ అనేటువంటిది మాత్రం నేను వందకు వంద పర్సెంట్ నమ్ముతా.
అవును.
ఎందుకంటే ఒక డాక్టరు తను తన వైద్యాన్ని ఎంతనైతే నమ్మకంగా ఎంతో ప్రేమగా కూడా దాని మీద ఎఫెక్ట్ పెట్టి చేస్తారు.
అవును.
సో అదేవిధంగా మీరు ఏ పని చేసినా దాన్ని ముందు ప్రేమగా ఆ పని చేయండి. ఇది అవుతుందో కాదో, లేదా ఇట్లా చేస్తే ఇది అవుతుందా ముందే. ఇప్పుడు ఒక గెస్ట్ మన దగ్గరకు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. సో అతను రాకముందే మీరు ఎంతసేపు ఉంటారు, ఎన్నింటికి ఉంటారు, ఎన్నింటికి, లేదా అతను వచ్చిన తర్వాత మీరు ఎన్ని నిమిషాలు ఉంటారా, ఎంతసేపు ఉంటారా అని మనం అడిగినా బాగుంది.
అవును.
ఒక అతిథి మన ఇంటికి వచ్చాడు అంటే తప్పకుండా అది మన అదృష్టంగా భావన చేసుకొని వారు ఎంతసేపు అయినా ఉండనివ్వాలి. కొన్ని కొన్నిసార్లు మనం ఓర్చుకొని కూడా ఉండాలి. కొన్ని కొన్ని సందర్భాలలో మనము కొన్ని కొన్ని వదిలేసుకొనైనా ఉండే సిచ్యువేషన్స్ వస్తాయి, చెప్పలేము. సో ఎంతసేపు మనది మనకే నెగిటివ్గా ఆలోచించి నెగిటివ్గా మాటలు మాట్లాడి, ఇప్పుడు నెగిటివ్గా మాట్లాడే తరచూ నెగిటివ్గా మాట్లాడేటువంటి వారి వద్ద కూడా మనం ఉండొద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అలాంటి మాటలు మాట్లాడద్దు అని ఒకసారి ఒకటికి పదిసార్లు చెప్పాలి.
ఓ
వారు వినకుంటే వదిలేసేయాలి. ఇప్పుడు ఉదాహరణకు మనం మంచి మనసుతో ఒకరికి ఫోన్ చేసినాం. ఫోన్ చేయగానే నిన్న ఫోన్ చేస్తాను చేయలేదు, ఇవాళ గుర్తొచ్చింది నాకు అంతే ఉంటుంది కానీ నీకు నీకు నేను ఎక్కడ గుర్తుంటాను కానీ అనే మాటలు మాట్లాడితే ఎట్లుంటుంది, మనకు బాధ అనిపిస్తుంది.
చాలా మంది మాట్లాడతారు. అవును.
నిన్న వాడు ఏం పని ఉన్నాడో నీకేం తెలుసు, నువ్వు మీరు ఒక్కరే లేరు కదా.
అంతే కదా అండి.
ఉదాహరణకు ఆయనకు ఒక కుటుంబం ఉన్నది, మనకు ఒక పిల్లలు ఉన్నారు, మనకు ఒక వ్యవస్థ ఉన్నది అక్కడ.
అవును.
సో సంతోషం, మీరు కాల్ చేశారు, thank you.
హ్మ్.
ఇప్పుడు ఒక ముక్కు ముఖం తెలియని వ్యక్తితో మనం ఏ విధంగా మాట్లాడతాం? ఎంతో వినయంతో మాట్లాడతాం.
రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతాం. కరెక్ట్.
ప్రతి సెకండు ప్రతి వా మీ భర్తతో అయినా, భార్యతో అయినా, తల్లితో అయినా, తండ్రితో అయినా, అందరితో ప్రతి సెకండు ఎంతో రెస్పెక్టబుల్గా, ఎంతో అద్భుత. ఇక్కడ మనము ఏదైతే ఇస్తామో అదే వస్తుంది,
హ్మ్. యద్భావం తద్భవతి అన్నట్లు.
అంతే.
హ్మ్.
కనుక ఎప్పటికప్పుడు మనం ఖచ్చితంగా ఈ గ్రాటిట్యూడ్తోనే ఉండాలి, అది మాత్రం మర్చిపోవద్దు.
హ్మ్.
మనము మనకు ఎవరైనా సహాయం చేశారా, మనం ఎవరికైనా సహాయం చేశామా, అంతే, మర్చిపో.
హ్మ్.
అది వారు గుర్తుంచుకోనివ్వండి, గుర్తుంచుకోకపోనివ్వండి. నేను నీకు ఈ సహాయం చేసినా కనీసం నువ్వు నాకు ఇది చేయవా, ఇలాంటి మాటలు వద్దు అంటారు. నువ్వు నాకు ఈ ఒక్క సహాయం చేయి, నీకు ఏదైనా కావాలంటే మళ్ళీ నేను చేస్తా, లేదా ఆ రోజు నేను నీకు ఆ సహాయం చేసినా నాకు ఈ రోజు ఈ సహాయం చేయి,
అవును. హ్మ్.
అంతే. కనుక సర్వ అరిష్టాలు అనేటువంటి ఫస్ట్ మన దీని మీదనే ఉన్నది.
హ్మ్. నాలుక. హ్మ్.
సో ఈ మన మాట తీరును మార్చుకోవాలి, అంతే.
మన మాట అంటారు. హ్మ్. హ్మ్.
ఇది ఒక్కటి మార్చుకొని ఇక నవధాన్యాలు అనేటువంటివి అందరికీ తెలుసు.
హ్మ్.
నవధాన్యాలు చక్కగా కూడా ఒక ఒక కేజీ కేజీ బావు తెచ్చుకోండి, లేదా హాఫ్ కేజీ తెచ్చుకోండి.
హ్మ్. హ్మ్.
తెచ్చుకొని చక్కగా కూడా ఈ యొక్క ఎల్లో రిలేటెడ్లో ఉండేటువంటి ఒక క్లాత్, గోల్డ్ రిలేటెడ్లో ఉండేటువంటి క్లాత్, అది కూడా పట్టు తీసుకోండి.
హ్మ్. ఓకే. పట్టుది.
పట్టు పట్టు రిలేటెడ్ ఉండేటువంటి క్లాత్ తీసుకొని అందులో నవధాన్యాలు మొత్తము కూడా పోయాలి.
హుహు. హ్మ్.
పోసి చక్కగా కూడా మూట కట్టేసేయాలి. ఈ మూట ఎట్లా కట్టాలి అంటే పై కొన లెఫ్ట్ సైడ్ది లెఫ్ట్ పై కొన ముందు పైకి లేబట్టాలి.
హుహు. హుహు.
తీసుకొని ఈ కింది తీసి ముడి వేయాలి.
హ్మ్. ఓకే.
మళ్ళీ ఈ పై తీసి పట్టుకొని ఈ కింది తీసి ముడి వేయాలి.
హ్మ్. హ్మ్.
ఇలా ముడి వేస్తూ మనసులో మీకు కోరిక ఏదైతే ఉందో, మీరు దేనికోసమైతే ఈ కోరిక కోరుకుంటున్నారో, ధర్మబద్ధమైనటువంటి కోరిక, ఫలానా అమ్మాయి కావాలని కానీ ఫలానా అబ్బాయి కావాలి ఇలాంటివి కాకుండా ధర్మబద్ధమైనటువంటి కోరికలు కోరుకొని
హ్మ్. ఓహ్! అదే అలాంటివి కాదు. హ్మ్. హ్మ్.
తప్పకుండా. ఎందుకంటే ఏదో గురువుగారు చెప్పారు నేను అమ్మాయి వశీకరణ కావాలి నాకు అనుకు అనుకున్న ఇబ్బంది, ఇలాంటి నెగిటివ్ లేకుండా ప్రశాంతంగా ఉద్యోగమా, రావాల్సిన డబ్బా, లేదా ఫైనాన్స్ రిలేటెడా, ఈఎంఐసా, లోన్సా, ఇల్లు, సొంత ఇంటి కలన, లేదా మీ యొక్క పితృ రిలేటెడ్ ఏమైనా ఆస్తి తగాదాలలో ఉందా, అది రావాలా, సంతానమా, విదేశీ ప్రయాణమా, లేదా శత్రువులపై విజయమా, ఒకటి రెండు అని కాదు, అన్నింటికీ సర్వారిష్ట నివారణ నవధాన్యాలతో ఈ యొక్క ముడి వేసేసి చక్కగా కూడా పూజా మందిరంలో పెట్టండి.
అదే.
పెట్టి ప్రతిరోజు కూడా ధూపము దీపము, ప్రతిరోజు ధూపము దీపము. ఇది ఆదివారం రోజు చేయాలి. ఆదివారం రోజు చేసి వారం రోజులు మీ దగ్గరనే పెట్టుకోండి.
ఓకే.
వారము రోజులు నుండి నలభై ఒక్క రోజుల లోపు మీకు ఏదైనా ఒక పని అవుతుంది. సో వారం నుండి నలభై ఒక్క రోజులు పూజా మందిరంలోనే పెట్టండి. మాకు వీలు కావటం లేదు అనుకుంటే వన్ వీక్ తర్వాత ఇదేం చేయాలో చెప్తా. నలభై ఒక్క రోజులు ఆ యొక్క మూట వద్ద దీపారాధన చేసి సపరేట్గా చక్కటి ధూపాన్ని వేసి, కుదిరితే కొంత శర్కర కానీ శర్కర బిళ్ళలు కానీ నివేదన చేస్తూ హారతి ఇస్తూ పూజా మందిరంలో దేవతా మందిరం దగ్గర పెడుతూ, ఇది ఎప్పుడైతే నలభై ఒక్క రోజు అవుతుందో ఈ నలభై ఒక్క రోజు తర్వాత దీన్ని ఎవరూ కూడా తొక్కని ప్రదేశంలో కానీ పారే నీటిలో కానీ ఎక్కడైనా హోమం జరుగుతూ ఉంటే ఆ యొక్క హోమంలో వేసే ప్రయత్నం చేయండి.
ఓ
ఎక్కడైనా హోమం జరుగుతూ ఉంటే ఆ హోమానికి సంబంధించింది ఇది వాడమని చెప్పి ఇచ్చేసేయండి. లేదా మీరే హోమం చేసుకోండి, లేదా మీరే నవగ్రహాలకు సంబంధించిన హోమం చేసేసుకోండి.
అది ఇంకా మంచిది కదా చక్కగా.
విన్నారా? ఏది లేకున్నా చక్కగా కూడా మార్కెట్లో సమిధలు దొరుకుతాయి. సమిధలు అంటే ఇచ్చేస్తారు పూజా మందిరంలోకి వెళ్ళి.
అవును అవును.
సో ఒక వంద నుండి రెండు వందల రూపాయల సమిధలు తెచ్చుకోండి. చక్కగా ఒక హాఫ్ కేజీ ఆవు నెయ్యి తెచ్చుకోండి. తెచ్చుకొని చక్కగా కూడా ఆ యొక్క మంటను, ఈ కట్టెలన్నీ కూడా ఒక దగ్గర పెట్టేసి చక్కగా దాన్ని వెలిగించేసి మన ముద్ద కర్పూరంతో వెలిగించిన తర్వాత ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యచ్చ రాహవేకేతవే నమో నమః స్వాహ అగ్నిదేవునికి ఇచ్చేసి ఓం అగ్నేయ నమః లేదా ఓం హరయ నమః అనుకోండి. అనుకొని అగ్నిదేవ ఆవాహయామి అని చెప్పి రెండు అక్షింతలు వేసి చేసుకోవడం మీరే యజ్ఞం బ్రహ్మాండంగా. ఇలా కుదరకుంటే పారే నీటిలో, ఎవరు తొక్కని ప్రదేశం, ఇలా చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు నలభై ఒక్క రోజులోపు మీ కోరిక అనేటువంటి తీరుతుంది. All the best.
Right అండి. నిజంగా అరిష్టాలు ఉన్నాయి, అవి తొలగిపోవాలి అనుకుంటే కనుక మీరు చెప్పిన ఈ పరిహారం పాటిస్తే తప్పనిసరిగా వాళ్ళకి మంచి చేకూరుతుంది అని నమ్ముతూ ధన్యవాదాలండి.
Mahadev.